నువ్వు ఎవరినైతే అన్యుడు అనుకుంటుంటావో, ఎవడైతే ఈడ అనుకుంటుంటావో, ఈమె అనుకుంటుంటావో, నువ్వు ఎవరినైతే లెక్క చెయ్యవో, ఎవరినైతే నువ్వు పట్టించుకోవో, ఎవరినైతే చిన్న చూపు చూస్తావో, ఎవరినైతే ఈమె ద్వారా ఈయన ద్వారా ఏమైతుందిలే నాకున్న దాంట్లో అని అనుకుంటావో, అటువంటి వారి నీకు ఒక స్నేహముగా ఉన్నారన్న సంగతి, అటువంటి వారి ద్వారానే దేవుడు ఏదో ఒక గొప్ప కార్యము చేయబోతున్నాడన్న సంగతి ఈరోజు నువ్వు తెలుసుకో. ఎవరితోట దేవుని ఆత్మ ఈ మాట మాట్లాడుతున్నాడు? ప్రైజ్ గాడ్, హల్లెలూయా. వయసులో చిన్న పిల్ల, నా అంత అనుభవం లేదు ఆ పాపకి, నాలాగా ఆలోచించే విధానం లేదు, నా యొక్క బాధలో నాకు సపోర్ట్ చేసేంత ప్రభావం టాలెంట్ ఆమెకు లేదు అన్న ఆలోచనతోటే నయోమి ఏమంటది తెలుసా? ఇద్దరు కోడళ్ళని పిలిచి, అమ్మా మీరు వెళ్ళి మీ తల్లిగారింటికి, మీ అమ్మగారింటికి వెళ్ళిపోండి, అక్కడ వెళ్ళి మీరు వివాహాలు చేసుకోండి, సుఖంగా ఉండండి, ఎందుకంటే నా జీవితం మారా అయిపోయింది, ఈరోజు మధురంగా లేదు నా జీవితం. సో నేను బ్రతికినంత కాలం మీరు కూడా మీ యొక్క కోరికలను, మీ యొక్క జీవితాల్లో ఉన్న అవన్నిటిని ఎందుకు డిస్ట్రాయ్ చేసుకుంటారు అని ఒక బ్రాడ్ మైండ్తో, ఒక పెద్ద ఆలోచనతో, ఒక పెద్ద తలంపులతో ఆమె ఏం చేసింది? చెప్పింది. చెప్పినప్పుడు మొదటిది ఓర్పా ఏం చేసిందంట? ఈ మాట కోసమే అత్త నేను ఎన్ని రోజులు నీ దగ్గర ఉన్నాను, ఎందుకంటే నువ్వు చెప్పకుండా నేను పోయినాను అనుకో, నాకు ఊర్లో పెద్ద పేరు వచ్చేస్తుంది, చూడరా అత్తను చూసుకోలేదని కదా, ఆమె మంచిగా ఉన్నప్పుడు బాగున్నారు, ఇప్పుడు చూడు వదిలేసి వచ్చిందని ఈ చెడ్డ పేర్లు అన్నీ వస్తాయి, కానీ నీ నోటనే వచ్చింది, అంత మంచిదాని అత్త, దేవునికి స్తోత్రం, తంగడిపల్లి స్వీట్ తిను అని నోట్లో పెట్టి ఒక ముద్దు పెట్టిందట. ఏం పెట్టిందట? అందుకే వాక్యం అంటది, పగవాడు లెక్కలేనన్ని ఆ ఎక్కడు ఎక్కెక్కువ ముద్దులు పెడుతున్నాడంటే ఎడి చేసినట్టు వాడు. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సో పెట్టేశాడు, ఆమెన్ పెట్టేసింది ఆమె. పెట్టేసి బాయ్ బాయ్ సీ you అని వెళ్ళిపోయింది. అక్కడికి దేవుడు ఏం చేశాడు? ఫుల్ స్టాప్ పెట్టేశాడు. ఆమేన్. ఇంకా ఓర్పా ఎక్కడ కనబడదు నీకు. హల్లెలూయా.
కానీ రూతు మాత్రం ఒక చక్కటి మాట అన్నది. ఏమన్నది? ఏ అత, నేను నీకు స్నేహం, I'm your friend. ఈ రోజు నుండి ఇంతవరకు ఎట్లుందో నాకు అనవసరం, ఇంతవరకు ఎటువంటి పరిస్థితులు గుండా మనం పోయాం అనవసరం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం క్రీస్తు నందు ఉంటే పాతవన్నీ కూడా గతించిపోతాయి, సమస్తము నూతనంగా చేసే దేవుడు మనం ఆరాధించే దేవుడు. దేవునామానికి మహిమ కలుగుగాక. ఫస్ట్ మాట అన్నది, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనం, మరణము తప్ప మనని ఏది కూడా. Praise God, hallelujah. Next time ఈ మాట మాట్లాడద్దు, I'm your friend man, నేను నీ స్నేహం. దేవునికి స్తోత్రం. అవకాశవాదంతో కూడిన స్నేహం కాదు ఇది. అత్త కోడల మధ్యలో ఎటువంటి స్నేహం తెలుసా ఇది? కష్టకాలములో, అవసాన కాలములో, ఏం అర్థం కాని పరిస్థితుల్లో, దిక్కుముక్కు లేని పరిస్థితుల్లో, రేపు అన్న నిరీక్షణ లేని ఒక జీవితములో దేవునికి స్తోత్రం, ఎవరైతే నీతో నిలబడతారో వారే నిజమైన రూతులు, ఆమేన్, స్నేహితులు. హల్లెలూయా. చాలా మంది నమ్మి మోసపోయావు కదా, దేవునికి స్తోత్రం. ఈరోజు రూతు లాంటి స్నేహాన్ని కోరుకోను. ఆమేన్, దేవునికి స్తోత్రం. తిండి బాగా ఉన్నప్పుడు వచ్చి బా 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 అని ఊరించేవాడు స్నేహం కాదు. హాస్పిటల్ పాలై కదా, ఆ నొప్పులతో ఈ నొప్పులతో కదా, అప్పులతో ఇరుకులతో కాడిమాలతో నలిగిపోయిన పరిస్థితిలో ఉండి నీకు అభయాన్ని ఇచ్చేవాడే రూతు లాంటి స్నేహము కలిగిన వాడు. దేవునామానికి మహిమ కలుగుగాక. ఇప్పుడు అత్తకి ఏం దొరికింది? స్నేహం దొరికింది. ఏమేన్, దేవునికి స్తోత్రం. అత్తను అత్తగా చూస్తలేదు, ఒక ఫ్రెండ్గా చూస్తుంది. నీకు భర్త పోయాడు, నాకు భర్త పోయాడు, నీ నువ్వు నీ జీవితం అయోమయం, నా జీవితం అయోమయం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ అద్భుతం ఏంటంటే, నువ్వు చెప్పినట్టే దేవుడు బెత్లెహేమును దర్శించాడు కదా, ఆ దర్శించిన ప్రాంతంలోనికి మనం పోదాం. Praise the lord. దేవునికి స్తోత్రం. వచ్చేసారు, నిలబడ్డారు. ఇంకొక రూతులో ఉన్న అద్భుతం ఏంటంటే, ఈ స్నేహం ఏం చేస్తుందో తెలుసా? స్నేహం యొక్క కడుపు నింపాలని ఆలోచన చేస్తూ ఉంది. ఏమేన్? అది రియల్ ఫ్రెండ్షిప్. ఈరోజు నువ్వు ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అని తిరుగుతున్నావేమో, నీ కొరకు ఎవరైనా ఫుడ్ సంపాదించి పెట్టేటోళ్ళు ఉన్నారా? నేనే అన్నీ చేయాలన్నా ఒక్క రూపాయి తీయరన్న వాళ్ళు మన ఫ్రెండ్స్లో కూడా ఉంటారు కొంతమంది కదా. దేవునికి స్తోత్రం. ఎప్పుడు మనమే ఖర్చు పెడుతుండాలి. వాళ్ళు ఏం చేస్తుంటారు?
పెద్ద పొదుపరులు వాళ్ళ పోస్ట్ ఆఫీస్. హల్లెలూయా. మనం ఏం చేస్తుంటాం? ఆమేన్. ఆమె స్నేహం అని ఎట్లా తెలుస్తుంది అంటే, ఆమె ఏం చేసింది? కష్టకాలంలో నిలబడింది. నిజమైన స్నేహితుడు ఎవరండి? కష్టకాలములో, ఇరుకులో, ఇబ్బందులో అందరు చేతులు ఎత్తేసినప్పుడు నేనున్నానని ఎత్తుకునేవాడే నిజమైన స్నేహితుడు. హల్లెలూయా. Number one. Number two, ఈ స్నేహితుడు కడుపు నింపాలన్న ఆలోచన కలిగినోడు. ఏం చేసేవాడు? రూతు వారి అత్త యొక్క కడుపుని నింపడానికి ఏం చేసింది తెలుసా? పరిగెలు ఏరుకోవడానికి పొలములోనికి పోయింది. ఏం చేయడానికి? పని చేయడానికి. ఎవరి కోసము? ఆ దేవునికి స్తోత్రం. మామూలు ఫ్రెండ్ కాదు, చురుకైన ఫ్రెండ్ ఏమే. దేవునికి స్తోత్రం. కాబట్టి ఏం చేసిందామె? అత్త కడుపు నింపడానికి పరిగెలను ఆ ఏరడానికి ఏం చేసిందామె? తీసుకొని వెళ్ళింది. చూడండి, దేవునికి స్తోత్రం. అక్కడ పద్దెనిమిదో మాట, రెండు పదిహేడు.
కాబట్టి
కాబట్టి
ఆమె అస్తమయము వరకు ఆ చేనిలో ఏరుకొనుచు తాను ఏరుకొనిన దానిని దుళ్ళ కొట్టగా అవి దాదాపు తూమెడు యవలాయెను.
ఆ ఆ ఉమ్ ఉమ్ ఆ ఆ ఉమ్ ఉమ్
ఆమె వాటిని ఎత్తుకొని ఊరిలోనికి వచ్చినప్పుడు ఆమె అత్త ఆమె ఏరుకొనిన వాటిని చూచెను.
ఉమ్ ఉమ్ ఆ
ఆమె తిని తృప్తి పొందిన తరువాత తాను ముగించిన దానిని చూపించి ఆమెకిచ్చెను.
ఆమేన్. బా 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 బా. సాలీ సాలని జీతం కాదు ఇది. ఆమేన్. అస్తమించే వరకు, సూర్యుడు అస్తమించే వరకు ఏం చేసిందట? కష్టపడి పని చేసింది. పరిగెలు ఏం చేసింది? ఏరుకుంది. నడమంతా మామూలు నొప్పులు ఉండవు ఇక. Praise lord. ఏరుకొని మళ్ళా దాన్ని అంతా దుల్లగొట్టి నీడు చేసి తీసుకొని వచ్చి ఆహారం చేస్తే తృప్తి పొందారంట. ఎంత మంచి మాట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. కీర్తనకారుడు అంటాడు, నీ కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావు. నూట ఇరవై ఎనిమిదవ కీర్తన కదా. నీ కష్టార్జితాన్ని నీవు అనుభవిస్తావు. నీ కష్టార్జితం పరులకు పోదు, నీ కష్టార్జితం వడ్డీలకు పోదు, నీ కష్టార్జితం ఇంకా వేరే వేరే వాటికి పోవు. అది నువ్వు అనుభవించడం ప్రారంభిస్తావు. సో ఈమె ఎటువంటి స్నేహితురాలంటే కష్టపడి పని చేసి ఆ ఆహారము తీసుకొని వచ్చి ఆ తృప్తిని తృప్తిగా తృప్తిగా ఆమె భోంచేసే అంతగా, అంటే ఆమెకు తృప్తినిచ్చే, సాటిస్ఫాక్షన్ చేసే ఆహారాన్ని సిద్ధపరిచిన ఆమె. అది స్నేహం అంటే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
అత్తకి ఏమిచ్చింది? ఫుల్ తృప్తినిచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అద్భుతమైన విషయం ఏంటంటే ఈమె ఎటువంటి ఫ్రెండ్ అంటే మిగిలించింది, చూపించిందంట. ఆ మాట కూడా రాయాల పరిశుద్ధాత్ముడా అంటే, ఈ ఫ్రెండ్లో ఉన్న గొప్పతనం ఏంటంటే దాచుకునే బుద్ధి లేదు. కొంతమందికి దోసుకునే బుద్ధి ఉంటుంది, దాచుకుంటారు దోసుకుంటారు. ఈమె దాచుకుండేది కాదు, దోసుకుండేది కాదు. తిన్నావత్త అంటే ఆ ఎస్ ఫుల్గా నైనా గొంతు వరకు చూడు, ఇక మిగిలింది అత్త ఇది తీసుకో. Praise Lord, hallelujah. So దేవుని మహాకృపత. ఇంకా మనకు బువ్వ మిగిలింది కాబట్టి ఇంకా నేను ఒక వారం రోజులు పనికి పోను, హ్యాపీగా నిద్రపోతున్నాను అనలే ఆమె. ప్రతిరోజు బోయాజు గారి పొలములోనికి వెళ్ళి పరిగెలు ఏరుకుంటూ తన అత్త యొక్క జీవనాన్ని, తన యొక్క అత్త యొక్క కడుపును నింపుతూ ఉన్న ఒక స్నేహితురాలుగా నిలబడిపోయింది ఆమె. తృప్తిగా పెట్టే స్నేహం అది. ఈరోజు మీ స్నేహితులు తృప్తిగా ఇస్తున్నారా నీకు? తృప్తినిస్తున్నారా వాళ్ళు? Praise Lord. ఒకసారి ఆలోచన చేయి. గద్దల్లాగా వచ్చి ఎత్తుకోబోయే వాళ్ళగా ఉన్నారా? లేకపోతే పెట్టుకోరా పెట్టుకోరా ఏం కాదు పెట్టుకోరా అనే వాళ్ళ ఎవరు నీ ఫ్రెండ్స్ ఈరోజు? దేవుని కృపాన వీలైతే కింద చేప కూడా ఎత్తుకొని పోతారు. హల్లెలూయా. నువ్వు నిలబడినట్టుంటావు పోయింటే అన్నీ. అవును, దేవునికి స్తోత్రం కదా. తప్పిపోయిన కుమారుడు వాడు దూరదేశానికి వెళ్ళి దుర్వ్యాపారం చేసి అన్ని పోగొట్టుకున్నాడంట. కారణం ఏంటంటే పెద్దోడు చెప్తాడు, వీడింట్లో తప్పినాడు. ఆడంటాడు వీడు వేశ్యలతో వ్యభిచారులతో వాళ్ళతో వీళ్ళతో స్నేహం చేసి అంతా పోగొట్టుకొని వస్తే మళ్ళా వానికి నువ్వు వస్త్రాలు ఇచ్చి ఉంగరం పెట్టి జోళ్ళు ఇచ్చి మళ్ళా బ్యాండ్ బాజా మళ్ళా కొవిందు కోసి ఏంది నాయనా ఇది? రే వాడు చనిపోయినోడు బ్రతికాడురా, తప్పిపోయినోడు దొరికాడురా, ఎవరే వాంతో కలిసి సంబరం చేయరా అంటాడు ఈ తండ్రి. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఎత్తుకొని పోయే వాళ్ళు వాళ్ళంతా. ఈరోజు నీ స్నేహం ఎట్లుంది? మిగులు కనబడుతుందా? మొత్తం అన ఊడ్చుకొని పోయినారు. ఏమంట? అదా ఒకసారి ఆలోచన చేయి. దేవునికి స్తోత్రం. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. సో రెండోదిగా చూస్తే తృప్తిని ఇచ్చేదిగా కనబడతా ఉంది. మూడోదిగా చూస్తే మిగులను కనుపరిచేదిగా కనబడతా ఉంది. ఆమేన్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాలుగోదిగా చూస్తే ఎటువంటి స్నేహం కలిగినామంటే ఏమే, మూడవ అధ్యాయం ఒకటో మాట.
ఆమె అత్తయైన నయోమి, నా కుమారి, నీకు మేలు కలుగునట్లు నేను నీ కొరకు విశ్రాంతి విచారింపవలసిన దానవు గదా.
ఉమ్ ఉమ్
ఎవని పనికత్తెల యొద్ద నీవు ఉంటివో ఆ బోయజు మనకు బంధువుడు.
ఉమ్ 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 ఉమ్
ఇదిగో ఈ రాత్రి అతడు కళ్ళమున ఎవరు తూర్పాడ తూర్పాడ పట్టింపబోవుచున్నాడు.
ఉమ్ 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 ఆ
నీవు స్నానము చేసి తైలము రాచుకొని నీ బట్టలు కట్టుకొని ఆ కళ్ళమునకు వెళ్ళుము. అతడు అన్నపానములు పుచ్చుకొనుట చాలించు వరకు నీవు అతనికి మరుగై ఉండుము.
ఉమ్ ఉమ్
అతడు పండుకొనిన తరువాత
చాలు. పదహారు వచనం, మూడు పదహారు.
ఆమె తన అత్త ఇంటికి వచ్చినప్పుడు అత్త, నా కుమారి, నీ పని ఎట్లు జరిగినని అడుగగా, ఆమె ఆ మనుష్యుడు తనకు చేసినదంతయు తెలియజేసెను.
ఉమ్ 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 అందరూ ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ఈమె ఎటువంటి స్నేహం చేసిందంటే అత్త చెప్పిన ప్రతి మాటకు ఏం చేసింది ఆమె అంటే వీళ్ళ మధ్యలో ఏముంది తెలుసా? మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉంది. ఒకరి పట్ల ఒకరికి ఏముంటుంది? అండర్స్టాండింగ్ అంటే అర్థం చేసుకునే స్వభావం. మా అత్త చెప్పింది నేను చెయ్యాలి, నా కోడలు చెప్పింది నేను చెయ్యాలి, నా ఫ్రెండ్ చెప్పాడు నేను చేయాలి, వాడిని అత్త చెప్పాడు చేయాలి. అంటే వాళ్ళ మధ్యలో ఐక్యత, వాళ్ళ మధ్యలో ఏకభావం, వారి మధ్యలో ఏకత్వం, అదే నిజమైన స్నేహం అంటే. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మొఫీషేబోతు అని ఒకడు ఉన్నాడు. ఎవరు వాడు కదా? యోనాతాను కుమారుడా? యోనాతాను కుమారుడు. యోనాతాను దావీదు ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. ఈ యోనాతాను అనేవాడు ఎవరో తెలుసా? సౌలు యొక్క కుమారుడు. ఆమేన్. అయితే ప్రాణంగా ప్రేమించినోడు. ఇంకొక మాట చెప్పాలంటే దావీదుకు బావ కావచ్చు, బామర్ది కావచ్చు, ఎవడొకడు. కానీ ఫ్రెండ్స్ వాళ్ళిద్దరు కూడా. అయితే దావీదు నువ్వు రాజు అవుతావు దావీదు తప్పకుండా, అయితే ఒక నిబంధన చేయవా, నా కుటుంబంలో నువ్వు జ్ఞాపకం పెట్టుకోవాలి అంటే. అప్పుడు దావీదు రాజైన తర్వాత ఇది జ్ఞాపకం పెట్టుకున్నాడు. అంటే అది ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ అన్నమాట. అందరు చనిపోతే ఈ మెఫీబోషెతును ఒక్కడిని మాత్రం మిగిలించుకున్నాడు. ఏ మనకి ఏం ఆధిక్యత చేయడాలి సార్, నువ్వు బ్రతికినంత కాలం నేను ఎక్కడైతే భోజనము చేస్తానో నాతో కూడా కలిసి కూర్చొని భోజనం చేయాలి అన్నాడు. అంటే సహవాసంలో కలుపుకున్నాడు. ఆమేన్. అది రియల్ ఫ్రెండ్షిప్ అంటే. నాయనా బాబు చేస్ అని కొట్టుకొని తాగేది కాదు ఫ్రెండ్షిప్ అంటే, అని మళ్ళీ అనేది కాదు ఫ్రెండ్షిప్ అంటే. హల్లెలూయా. Mutual understanding. దేవునికి స్తోత్రం. ఇక్కడ వాళ్ళిద్దరి మధ్యలో ఎంత చక్కటి అవగాహన ఉంది కదా. ఒక మాట చెప్పాలంటే రూతు లోబడి నడుచుకుంటా ఉంది. ఆమె ఏమి చెప్పినా. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఈ నయోమి కూడా రూతుకు మేలు చేయాలని, దేవునికి స్తోత్రం, ఆలోచనతో ఉంది. హల్లెలూయా. కొన్నిసార్లు మన ఫ్రెండ్స్ ఉంటారు, మనం ఎంత మేలు చేసినా వాళ్ళకు మనం ఎంతగా వాళ్ళకు మనము వాళ్ళకు ఒక ఆదరణ లేకపోతే వాళ్ళకి ఏమి చేసినా వాళ్ళు ఎప్పుడు మనకి ఏం పెట్టాలని చూస్తుంటారు? కీడే.
కీడు చేయాలని చూస్తుంటారు. కానీ ఈమె అట్లా లేదు. దేవునికి స్తోత్రం. వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న ఫ్రెండ్షిప్ ఎటువంటిదో చూడండి. ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్ కలిగిన వాళ్ళు. ఆమె ఏం చెప్తే ఈమె అది చేయడానికి సిద్ధం. హల్లెలూయా, ప్రైజ్ గాడ్, దేవునికి స్తోత్రం, ఆమేన్. సో ఈరోజు దేవుని ఆత్మ మనతో మాట్లాడుతున్నాడు. ఆమేన్. ఒకరికి ఒకరికి ఏమున్నాయి? Mutual understandings. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీకుందా అటువంటి అండర్స్టాండింగ్ కలిగిన వాళ్ళతో తిరుగుతున్నావాను? సో అండర్స్టాండింగ్స్లోనే ఉంటుంది అంతా కూడా, అర్థం చేసుకునే విధానంలోనే ఉంటుంది అంతా కూడా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వీళ్ళిద్దరి మధ్యలో ఏముంది? ఎందుకు అది స్నేహం. ఆమేన్. ఈ మెసేజ్ ప్రిపరేషన్, ఈ మెసేజ్ ద్వారా దేవుని ఆత్మ మన అందరికీ తెలియజేస్తుంది ఏంటంటే, మన కుటుంబము, కుటుంబ వ్యవస్థలో మనం అందరం కూడా ఎట్లుండాలంటే ఒక స్నేహితుల్లాగా మనం ఉండాలా. స్నేహితులలాగా మనం ఇంట్లో ఉంటే భార్య భర్త కానీ, పిల్లలు తల్లిదండ్రులు కానీ, ఆమె తాతలు అవ్వలు ఇక ఉన్నారు కదా, బామ్మలు అందరు ఉంటారు కదా, కుటుంబం పెద్ద కుటుంబం, ఆమె వాళ్ళందరూ ఎట్లుండాలా? ఫ్రెండ్స్ లాగా ఉంటే నయోమి కుటుంబం లాగా, రూతు కుటుంబం లాగా చరిత్రలో ఎప్పటికీ ఉండిపోయే ఆశీర్వాదాలతో కుటుంబాలను దేవుడు నింపుతాడు. హల్లెలూయా. యేసు ప్రభువే దేవాది దేవుడై ఉండి ఆ రేంజ్లో ఉన్నవాడు ఎంత రేంజ్కి వచ్చాడంటే, నేను మిమ్మల్ని స్నేహితులని పిలుస్తున్నాను అన్నాడు. ఆమేన్. ఇంకో విషయం చెప్తున్నాను, మన బలహీనతలంతా మన స్నేహితులకే తెలుసు, తల్లిదండ్రులకు తెలియనివి మన ఫ్రెండ్స్కి తెలుసు, అవునా కదా? ఆమేన్. ఫర్ ఉదాహరణకు, నువ్వు సినిమా చూసి వచ్చావో, మందు తాగావో, సిగరెట్ తాగావో, ఏదో తప్పు చేసావు అనుకో, మమ్మీ డాడీ ఈరోజు నేను సిగరెట్ తాగినా <laughs> అంటావా? ఎందుకన్నావు? అన్ని రాలిపోతాయి. హల్లెలూయా. అదే ఫ్రెండ్స్ దగ్గర అయితే అరే భయ్ అంటావు కదా, దేవునికి స్తోత్రం, ఈ రోజురా అంటే వాడు మంచోడైతే రే క్యాన్సర్ వస్తే జాగ్రత్త, పిచ్చి పనులు చేద్దాం అంటాడు. అదే వాడైతే కొంచెం అటు ఇటోడైతే ఏమంటాడు, ఏం రబ్బా నువ్వు తెచ్చేది నాకు కూడా తేవచ్చు కదరా, ఇద్దరం కలిసి అంటాడు వాడు. చూసారా? సో నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావు నాయనా? యవనస్తులు కొండ మీద ఎక్కి కూర్చున్నారు పైన, వినండి. ఆమేన్, హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏమే. సో మన ఫ్యామిలీ అంతా ఎట్లయిపోవాలా? ఇట్లా మ్యూచువల్ అంటే ఏం అసలు గొడవలు ఉండవు, పోలీస్ స్టేషన్లు ఉండవు, అసలు ఏముండవు. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నువ్వు తాగద్దు అని ఇట్లా ఫిట్స్ వచ్చినట్టు చేస్తే తప్పకుండా తాగుతా అంటాడు వాడు. ఏమేన్? ఏందయ్యా ఈ తాగుడు, ఎప్పుడు లేనిది పెట్టుకున్నావేంది ఇదంతా దరిద్రం, బాగుండేటోనే కదా, ఎందుకు ఇట్లా తయారవుతున్నాను, వద్దులే మంచిది కాదు, మానకాయ ప్లీజ్, చూడు మా పిల్లలు ఉన్నారు చూడ. అప్పుడేం పని చేయకపోవచ్చు, వాడు మత్తులో ఉన్నప్పుడు పనిచేస్తుంది అది. అవును కదా, ఆమె ఇట్లా అన్నది కదా అని ఆలోచిస్తాడు. ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ నేచర్ అంటారు దాన్ని. ఏ నేచర్ అది చెప్పాలి గట్టిగా. దేవునికి స్తోత్రం. నన్ను ఎవరిని చూసినా నేను ఇట్లా చిరునవ్వు నవ్వుతా, ఇట్లా అంటాను, అది ఫ్రెండ్లీ నేచర్. నేను లిఫ్ట్ ఎక్కి లిఫ్ట్ దిగి లిఫ్ట్ ఎక్కి లిఫ్ట్ దిగి చూస్తుంటే ఆమె సీరియస్, పెద్ద ఆమె అన్నమాట, సీరియస్గా చూసేది అనుకుంటే పోయేవాడిని నేను. లాస్ట్లో ఆమె ఏమన్నా తెలుసా, బాబు నువ్వు సేవకునివా అన్నది. అవును అన్న. బా వందనాలయ్యా. ప్రతిరోజు లిఫ్ట్ ముందు ఇట్లా అంటారు, వందనాలు బాబు, హల్లెలూయా. అట్లుండాల. సో ఆ ఫ్రెండ్లీ నేచర్ అట్మాస్ఫియర్ ఈ రూతు కలగజేసింది, అదే ఫ్రెండ్షిప్ అంటే. ఏమేన్? కష్టాలలో నిలబడేవాడు ఫ్రెండ్. రెండవది కడుపును నింపేవాడు, తృప్తిగా నింపేవాడు ఫ్రెండు. మిగిలిన దాన్ని నీకు ఇచ్చేవాడు ఫ్రెండు. మ్యూచువల్ అండర్స్టాండింగ్స్తో ఆమెన్ సాగిపోయేవాడు నిజమైన ఫ్రెండ్. ఈ నాలుగు లక్షణాలు, ఐదు లక్షణాల, నాలుగు లక్షణాలు ప్రియుడైన యేసు క్రీస్తు ప్రభులో మనం చూస్తాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అందరి చేతులు ఎత్తేసినప్పుడు ఆయన నీతో ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా. నీతో ఉన్నవాడు నిన్ను ఆకలి గొననీయకుండా చేస్తాడు. నీతో ఉన్నవాడు తృప్తిగా నిన్ను తృప్తుడిగా మారుస్తాడు. నీతో ఉన్నవాడు నిన్ను అర్థం చేసుకునేవాడు. ఏమేన్? పడిపోయినా, ఇరుకున్నా, జారిపోయినా, దిగులు పడినా అయ్యా అంటే నేనున్నాను బిడ్డ అంటాడు. ఏ క్షమించడానికి నేను సిద్ధ మనసు కలిగిన రా, ఎందుకంత ఫీల్ అవుతున్నావు, రా ఇక్కడ రా, తప్పైందా, జారిపోయినావా, పాపం చేశావా, ఒప్పుకున్నావు కదా, నీ అతిక్రమంలో ఒప్పుకున్నావు కదా, దాచిపెట్టలేదు కదా, ఒప్పుకున్నావు కదా, నేను కనికరపడుతున్నా నీ మీద. ఏమేన్? తన అతిక్రమంలో దాచుకుంటే వర్ధిల్లం, కానీ ఒప్పుకుంటే అది ఎవరు చేయగలరు? అది యేసయ్యకే సాధ్యం. హల్లెలూయా. మీరు చేసిన పాపాలకు మీకు శాపాలు వచ్చినాయి కాబట్టి మీరు మొయ్యండి, కర్మ మోయండి, కర్మ మోయండి అంటది లోకం. మన కర్మ లేదు, భర్మ లేదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కల్వరిలో అన్ని మోసేశాడు, సమాప్తం చేసేసాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఒక మంచి స్నేహితుడు కటాక్షం మన ఎడల కనపరిచాడు. ఏమే, నా గురించి నీకేమని తెలుసయ్యా, నా ఎడల ఎంత కటాక్షం చూపిస్తున్నావు అనుకుంది. కానీ రూతులో ఇంతుందనేది మనం తెలుసుకున్నాం ఆత్మ ద్వారా. దేవునికి స్తోత్రం. సో ఈరోజు మన ఇండ్లంతా ఎట్లయిపోవాలా? ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అమ్మో మా నాయన, అమ్మో మా అక్క, అమ్మోనే చాలా డేంజర్.
హలో అంటే ఏం కాదు, దేవునికి స్తోత్రం. అమ్మో అన్నమంటే అయిపోయినట్టే. ప్రభు ఎప్పుడు ఆత్మలో ఆనందించేవాడట. సో మనం కూడా అట్లనే ఉండాలా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మ్యూచువల్ అండర్స్టాండింగ్గా ఉండాలా. ఒకళ్ళు పడిపోయినారా, ఇది ఇదంతా ఒక శరీరం. సంఘం అంటే క్రీస్తు శరీరం. ఈ సంఘానికి శిరస్సు ఎవరు? యేసయ్య. మనమందరం ఎవరము? అవయవాలము. దేవునికి స్తోత్రం. పౌలు కొరింథీకి చేరి రాసినట్టు కదా, చేయి చేయి పని చేస్తుంది, కన్ను కని పని చేస్తుంది, నోరు నోరు పని చేస్తుంది, ముక్కు ముక్కు పని చేస్తుంది, గుండె గుండె పని చేస్తుంది. కాబట్టి ఏది అవయవం పని చేస్తుంది. అయితే అద్భుతం ఏంటో తెలుసా? చేతికి ఈ చిన్న గోరుకి తోలు లేసినా ఇట్లా అన్నప్పుడు అబ్బా అంటే శరీరంలో ఉన్న అవయవాలన్నీ ఏమవుతున్నాయి? బా, అటువంటి రీతిగా సంఘం మార్చబడునుగాక, అట్టి రీతిగా సంఘం కట్టబడునుగాక, అట్టి రీతిగా మ్యూచువల్ అండర్స్టాండింగ్ వచ్చునుగాక. Praise the lord. పడనివాడు నొప్పి, పడనివాడు అంటదా? నేను చేయిని కాదు కాబట్టి కానీలేవానికి నొప్పి అంటదా? నేను కన్నును కావను. మనం అందరం ఒక శరీరములో ఒక రక్తములో పాలు పొందుతున్నాము కాబట్టి మనందరము కూడా ఒకే రాజ్యానికి, ఒకే తండ్రికి, ఒకే కుమారుడికి, ఒకే ఆత్మకు మనము కుమారులము కుమార్తెలమై ఉన్నాం. హల్లెలూయా. సార్వత్రిక సంఘంలో మనం ఒక భాగం. ఏమైనా పెద్ద సంఘం ఇది. హల్లెలూయా. కాబట్టి అందరం కూడా కలుసుకొని పనిచేయడం నేర్చుకోవాలి. అది మ్యూచువల్ అండర్స్టాండింగ్, ఫ్రెండ్లీగా ఉండాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మీరు ఒక్కొక్కరికొకరు పరిచయం చేసుకోండి అంటున్నాడు, ఒక్కరు ఎదుట ఒకళ్ళు తగ్గండి అంటున్నాడు. ఆ జెబెదయి కుమారుల తల్లి అంటది, మా పిల్లలు ఇద్దరు ఉన్నారు కదా యేసయ్య, నీ రాజ్యంలో కుడివైపు ఒకరిని కూర్చోబెట్టుకో, ఎడమ ఒకరిని సింహాసనం మీద కూర్చోబెట్టుకోవాలంట. ఆ కూర్చోవడానికి చాలా ఇష్టం, మైకులు పట్టడం చాలా ఇష్టం, స్టేజ్ మీద కనబడడం చాలా ఇష్టం, కానీ తగ్గించుకోవడం మనకు పెద్ద గొంగ వేసి పెద్ద బైబిల్ బట్టి ఓ సోత్రం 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 అని చెప్పడం చాలా సంతోషం, నన్ను క్షమించాయా క్షమించమ్మా అని చెప్పడం చాలా కష్టం. అవునా? క్షమించాయా క్షమించమ్మా చెప్పినప్పుడే నీ స్తోత్రం బయటికి పైకి పోతుంది, నీ ప్రార్థన పైకి పోతుంది. అందరితో సమాధానంగా ఉన్నప్పుడే ఏదైనా జరుగుతుంది. అదే స్నేహం అంటే. హల్లెలూయా. ఒకసారి ట్రై చేద్దామా? పాపం ట్రై తోటే ప్రారంభమవుతుంది, నీకు తెలుసా? ఒక్కసారి ట్రై చేయి, ఎట్లుంటుంది చూడు, ఒక్కసారి ఒక్కసారి ట్రై అన్నారా లేదా? ఒక్కసారి చూస్తే ఎట్లుంటుందో. ఇప్పుడు నేను చెప్పేది కూడా ఈ ప్రసంగం చెప్పాను కదా, రూతును ఒకసారి ట్రై చేద్దామా అంటే స్నేహం ఒకసారి ట్రై చేద్దామా? నీ భర్తతో స్నేహంగా మాట్లాడు, నీ భార్యతో స్నేహంగా మాట్లాడు, నీ పిల్లలతో స్నేహంగా మాట్లాడు, ఆమేన్, నీ తల్లిదండ్రులతో స్నేహంగా మాట్లాడు. దేవునికి స్తోత్రం. ఒకసారి ఫ్రీగా మాట్లాడడం నేర్చుకో. ఏముంటుందో చూడు, ఎట్లుంటుందో చూడు ఒకసారి. నువ్వు చనిపోయినాక చూడాల్సింది కదా పరలోకం. భూమి మీద చూస్తావు పరలోకం, భూమి పైన చూపిస్తాడు దేవుడు తన రాజ్యాన్నే. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి అమూల్యమైన మాటను బట్టి మీకు వందనాలు.
రూతును నాయనా మా ముందుకు తీసుకొని వచ్చావు. రూతు అనగా స్నేహం, ఆ ఫ్రెండ్షిప్ మా జీవితంలో కూడా మీరు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా నాయన అనుగ్రహించారయ్యా. నేను మిమ్మల్ని దాసులని పిలవలేదు, నేను మిమ్మల్ని స్నేహితులను పిలుస్తున్నానన్నావు. నాయనా రూతు ఏ రీతిగా అయితే అత్త ఎడల కనుపరిచిందో ప్రభువా, స్నేహాన్ని నాయన అందరూ ఎవరూ లేనప్పుడు, శూన్యంలో ఉన్నప్పుడు నేనున్నానని నిలబడిందయ్యా. ఒక అన్నదాతగా, కడుపు నింపేదానిగా, తృప్తినిచ్చే వ్యక్తిగా ఆమె జీవించిందయ్యా. అంతేకాదు, ఆమె ఏమి చెప్పినా దానికి లోబడి ఇద్దరి మధ్యలో ఒక చక్కటి అవగాహన, ఒక చక్కటి అర్థం చేసుకునే మనస్తత్వం కలిగి ఒక చక్కటి స్నేహములో వారు ముందుకు సాగారు. అందుకే ఆమె బహుగా దీవించబడిందయ్యా. బహుతరములకు ఆమె దీవించబడింది ప్రభువా. ఎంతగా దీవించబడిందంటే ఆమె కుటుంబంలో నుండి నాయనా యెషయి, ఆయన కుమారుడు దావీదు, ఆయనలో నుండి నజరేయుడైన యేసు క్రీస్తును కూడా వంశావళిలో నుంచి బయటకు వచ్చి అంత ఆశీర్వదించావయ్యా. ఎంత గొప్ప దేవుడవు నీవు నాయనా. ఫ్రెండ్షిప్లోనే, ఆ యొక్క ఫ్రెండ్స్లోనే మీరు జన్మిస్తారని, మీరు కనబడతారని, మీరు ప్రత్యక్షమవుతారని మేము నేర్చుకున్నామయ్యా. అందుని బట్టి మీకు వందనాలు. మీరు సమాధానమునకు కర్తనే కానీ అల్లరికి కర్తవు కాదయ్యా. ఇద్దరము సమాధానంగా ఉంటే మా మధ్యలో నువ్వు నివసిస్తావు ప్రభా. నాయనా ఇద్దరు కలిసి ఉంటే మీరు మా మధ్యలో నివసిస్తావు ప్రభా. నాయనా మా ఇద్దరి మధ్యలో అశాంతి ఉన్నప్పుడు నాయనా ఆ ప్రాంతంలో మీరు కనబడరు ప్రభా. కాబట్టి మేము జాగ్రత్తగా మా జీవితాలు కట్టుకోవడానికి మీ కృప మాకు దయచేయండి. విత్తబడిన వాక్యం అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో. అవునయ్యా, మా మా గురించి నాయనా గొప్ప దేవ, మాకు నాయన మీ గురించి మేము తెలుసుకోలేదు కానీ మా గురించి నాయన భయంకరమైన స్థితి నాయన. అటువంటి మమ్మల్ని పాపములతో అపరాధములతో చచ్చిన వారమైన మమ్మల్ని ప్రభా, గాయాలతో నైనా నైనా కొన ఊపిరిలో నాయనా విడవబడిన మమ్మల్ని ప్రభా, ఒక నిరీక్షణ ఒక గమ్యం లేని మమ్మల్ని ప్రభా నాయన మీ ప్రేమతో మీ ప్రియ కుమారుడైన యేసు ప్రభును పంపించి నాయన తండ్రి మీ ప్రేమను కనుపరిచారు. మీకు వందనాలయ్యా. ఈరోజు ఉచితంగా మీ రక్షణ మాకు ఇచ్చారు, మీకు వందనాలు. నానా కృప మాకు ఉచితంగా మీరు అనుగ్రహించారు, మీకు వందనాలు. మా ఎడల కటాక్షము కలిగించారు, మీకు వందనాలయ్యా. మీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.